ముఖ్యంగా అంటే అల్లంలో మారన్నే మనము చూజ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు దేశీ రకాలు విన allam ఉన్నాయి, వాటి దిగుబడి తక్కువ. ఇంకోటి ఏంటంటే ఈ పంట కాలం వచ్చేసి ఇది 8 నెలలు. స్టార్టింగ్లో మనం allam నాటుకోగానే allam పైన షేడ్ అవసరం అన్నట్టు. స్టార్టింగ్ స్టేజ్లో అయినా పడిపోయిన తర్వాత అయినా allam మనం నాటుకోగానే ఫస్ట్ ఇంటర్ క్రాప్ మనం పెట్టేది స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ కండలు తెంపిన తర్వాత ఒక 2 నెలలు 3 నెలలు అట్లా ఆగి, అంటే మన పంట కాలాన్ని చూసుకొని దాంట్లో మట్టి ఎగదోసుకొని ఈ ఇంటర్ క్రాప్ అరటికి వెళ్తాం అన్నట్టు. అరటికి వెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటే allam 8 నెలల తర్వాత పొరక కూలబడిపోతుంది. ఆ తర్వాత దుంప పైన డైరెక్ట్ ఎండ తగలకుండా నీడను ఉద్దేశం చేసుకొనే ఈ పొపాయి కానీ అరటి కానీ నాటుకోవడం జరుగుతుంది అన్నట్టు. అదే బేస్ చేసుకొని పెట్టిన అరటే ఇది.